ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఈ వాగ్దానం తీసుకుని ప్రార్థన చేయి. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఎందరో సాక్ష్యాలు ఆకాశమంతా మేఘములతో నింపబడినట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సాక్ష్యాలు నేను వింటున్నాను. ఒకప్పుడు నాకేమీ లేని వాడిని, ఎంతో బీదతనంలో ఉన్నవాడిని, దిక్కులేని వాడిని, దిక్కులేని దానను నా దేవుడు ఆదరించాడు, నన్ను బాగు చేశాడు, నన్ను నిలబెట్టాడు, నా ఆత్మ రక్షించాడు, నాకు విడుదల ఇచ్చాడు. ఎన్ని సాక్ష్యాలు మనం వింటున్నాం. ఇదే సాక్ష్యం నీ నోట నుండి కూడా రాబోతుంది ఒక రోజున. నా దేవుడు నన్ను దీవించబోతున్నా నమ్ముతున్నట్లయితే, ఎస్, నీ నోట నుండి కూడా ఈ సాక్ష్యం రాబోతుంది. దిక్కులేని నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. ఈ సంవత్సరం నీవు అనుకున్నవి సాధించకపోయి ఉండొచ్చు, నువ్వు అనుకున్నవి సాధించలేని భయంతో నువ్వు ఉండుండొచ్చు. నా వల్ల కాదులే అని గివప్ చేయొద్దు. ఆత్మహత్యని ఆలోచన రానివ్వద్దు. నా బ్రతికి ఇంతే అని గీత గీయొద్దు. గిరిగీసుకొని కూర్చోవద్దు. దేవుని మీద భారం మోపు, ప్రార్థన చేయి. దేవా, నా ఆశ్రయ దుర్గము నీవే, నా సర్వము నీవేనా, నీ మీదనే ఆశ్రయించున్నాను. నెక్స్ట్ ఇయర్లో, నూతన సంవత్సరంలో అది నాకు ఆశీర్వాదంగా మార్చు, దీవెనగా మార్చగల గొప్ప దేవుడు తండ్రి. సీజన్లోనూ మార్చేయగల దేవుడు. ఎందుకంటే నా దేవుడు, నేను నమ్మిన దేవుడు నీటిని ద్రాక్షరసంగా మార్చాడు, రోగిని ఆరోగ్యవంతుడిగా మార్చాడు, పాపిని పరిశుద్ధురాలుగా మార్చాడు. నా దేవుడు ఏదైనా చేయగల, శూన్యము నుండి సృష్టిని చేసిన దేవుడు, ఏమీ లేని దగ్గర సృష్టిని కలుగు చేసిన దేవుడు. ఆయన సమస్తం చేయగలడు. నీకేం జరగబోతుందో తెలియదు, పైనున్న దేవుడు ఏం చేస్తాడో కూడా తెలియదు. In one season David was a shepherd boy. ఒక సీజన్లో ఈ దావీదు అనేటువంటి బాలుడు గొర్రెల కాపరి. గొర్రెలు కాసుకున్నప్పుడు చూసిన వాళ్ళు ఏమన్నారంటే, ఈయన గొర్రెలు కాసుకునేవాడు అని తక్కువగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ దావీదు మాత్రం ఎవరిని విమర్శించినా దేవుణ్ణి చూస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవునికి ఇష్టంగా బతికాడు. దేవుడు అతను చూసి, నా కుమారుడా, ఊరంతా నిన్ను గొర్రెల కాపరి అంటున్నారా, నేను నిన్ను హెచ్చిస్తానుండో. వాళ్ళు అలాగే హేళన చేస్తూ ఉంటారు. నువ్వు నన్ను నమ్ముకున్నావు కనుక నిన్ను గొర్రెల కాపరిగా కాదు, ప్రజలను ఏలే రాజుగా చేయబోతున్నాను, నేను రాజుగా చేస్తాను. In one season Ruth was working in a field. Ruth అనేటువంటి ఆమె ఒక సీజన్లో ఆమె పరిగె ఏరుకోవడానికి వెళ్ళింది. పరిగె ఏరుకునే వాళ్ళు ఎవరో చెప్పండి, బీదల ధనవంతుల? బీదలు. అంటే పొలాల్లో పంటంతా తెచ్చినప్పుడు ఒక మూలన పావంతు వదిలేయాలి. ఎందుకో తెలుసా? ఆ ఊర్లో ఉన్న విధవరాండ్రు, దిక్కులేని వాళ్ళు, అనాథ పిల్లలు, వాళ్ళు వచ్చి అవి కోసుకుంటారు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. అది నీ ఇంటికి దీవెన. నెక్స్ట్ పొలానికి నువ్వు విత్తనాలు వేస్తే వరదొచ్చి కొట్టుకుపోకుండా పైనున్నోడు కాపాడతాడు. నెక్స్ట్ నువ్వు గింజలు చల్లినప్పుడు నీ పంట నాశనం కాకుండా కాపాడతాడు. నీ పంట మీదకి తెగుళ్ళు రాకుండా కాపాడతాడు. మిగిలిన వాళ్ళ పంట అంతా తెగుళ్ళు చెడపురుగులు వచ్చి తినేస్తూ ఉంటే నీ పంట మాత్రం పైన ఉన్నవాడు కాపాడతాడు. కారణం ఏంటంటే పావంతు నువ్వు దేవునికి ఇస్తావు. పరిగెరుకోవడానికి వెళ్ళింది బీదరాలు. Husband died, no one is there to take care of her, there is no food for her life. She went for a survival. అలాంటి ఆమెను చూసి ఎంతోమంది భర్త లేదు, వెధవరాలు, వెధవ అని తిట్టుంటారు, హేళన చేశారు. In one season she was mocked. In one season she was looked down. In one season she was depressed. But she was believing God, trusted in God, and she was praying. What happened? The next season she was owning the same field. అంటే ఆ ఫీల్డ్ అంతటికి వానరం అయిపోయింది. ఏ పొలంలో అయితే పరిగెడుకోవడానికి వెళ్ళిందో కొద్ది రోజుల తర్వాత ఆమెను దేవుడు దీవించి ఆ పొలాలకి వానరముగా చేసేసాడు. Amen. In one season Mordecai was sitting outside the king's palace. రాజుగారు వెళ్ళే బయట ఉండే గేటు దగ్గర కీపర్గా ఉండేవాడు. ఆఫ్టర్ ఆల్ వాచ్మెన్ అంటుండేవాడు. కానీ దేవుని యందు భక్తి కలిగి ప్రార్థన చేస్తూ వచ్చాడు. గేట్ కీపర్గా ఉండి ప్రార్థిస్తున్నటువంటి మొర్దెకైని దేవుడు అక్కడే వదిలేశాడా? దరిద్రుడిగా చేశాడా? ఆ దేశానికి ఒక అధికారిగా మార్చివేశాడు పైన ఉన్న దేవుడు. In one season he was outside the palace as a gatekeeper. The next season God brought him into the palace and gave him a wonderful position. యోసేపు అనేటువంటి యవనస్తుడు ఒక సీజన్లో జైల్లో పెట్టబడ్డాడు. వ్యభిచారం చేశాడు అని ఒక ఆవిడ మచ్చ వేసింది. నన్ను బలవంతం చేయడానికి వచ్చాడని చెప్పింది. ఆమె జాకెట్ ఆమె చెప్పుకుంది. మనుషులందరూ చెప్పుడు మాటలు వినేవాళ్లే కదా. ఆ రోజుల్లో మీడియా అంతా కూడా అబద్ధాల మీడియా. కొట్టేశారు, మొత్తం ఉమ్మేశారు, నడివీధిలో ఈడ్చుకుంటూ పోయారు. ఏ తప్పు చేయనందుకు శిక్షించబడ్డాడు. జైల్లో పెట్టబడితే ఏడుస్తున్నాడు, ప్రార్థన చేశాడు, దేవుణ్ణి విడిచిపెట్టలా. ఇనుము ఆయన కాళ్ళను బాధించిందట. 105వ కీర్తన 14, 15, 16, 17 వచనాలు. ఆ బాధ పెట్టినా కూడా ప్రార్థన చేశాడు. In other season, God who saw his faith in God, in next season he became a prime minister. Prime minister. In one season, Esther was an orphan. తండ్రి లేని బిడ్డ, తల్లి లేని బిడ్డ, దీనికి చదువు లేదు, దీనికి తండ్రి లేడు, తల్లి లేదు, దీన్ని ఎవరు చేసుకుంటారు? రకరకాలుగా మాట్లాడారు. కానీ వాళ్ళ చిన్నాన్న చెప్పాడు, తల్లి దేవునికి ప్రార్థన చేయరా, నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను కలుగు చేసిన దేవుడు నిన్ను దీవిస్తే అప్పుడు వీళ్ళంతా మూసుకుంటారు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళంతా తలలు దించేలాగా దేవుడు చేస్తాడు. నీ శత్రువులు నిన్ను చూసి ఆశ్చర్యపోయే కార్యాలు దేవుడు చేయగలడు. ప్రార్థన చేసుకో అంటే ప్రార్థించింది ఆవిడ. ప్రార్థించింది, దేవుని కనపరిచింది, దేవుని కనపరిచింది. తండ్రి నువ్వే నాకు తండ్రిగా తల్లిగా ఉన్నావు, నువ్వు కాపాడు దేవా, నన్ను దీవించు. ఎటువంటి దీవెన దేవుడు ఇస్తాడో తెలియదు, ఎలా ఆశీర్వాదం వస్తుందో తెలియదు. ఆమెకు రికమెండేషన్ చేసేవాళ్ళు లేరు, చదువు అంతగా లేదు. ఎంత బాధపడిందో. కానీ ప్రతి బాధను ప్రభు దగ్గర తీసుకెళ్ళండి, ప్రతి వేదన ప్రభు దగ్గర తీసుకువెళ్ళండి. హేళన తూలనాడినప్పుడు ఆ విషయాలన్నీ కూడా తన గుండెల్లో దాచుకోకుండా ప్రభు దగ్గర పెట్టింది. ప్రభు వాటిని ఆశీర్వాదాలుగా మార్చి పడేశాడు, దీవెనలుగా మార్చేశాడు.
In one season, Esther was an orphan, and the next season, God made her a queen of the nation. ఆ దేశానికి ఒక క్వీన్ గా మార్చివేశాడు. క్రైస్తవులను, దేవుని పిల్లలను హింసించి బాధపెట్టి, దైవ సేవకులను భయపెట్టి, సంఘాలను లేకుండా చేస్తానని శపథం చేసినటువంటి ఒక నరహంతకుడు, హింసకుడుగా ఉన్నటువంటి సౌలు దేవుడు నెక్స్ట్ సీజన్లో మార్చి పడేశాడు. యేసు ప్రభు శిష్యుడిగా మారిపోయాడు. ఏ సంఘాలైతే పడగొట్టాడో అతను సంఘాలు కట్టడం ప్రారంభించాడు. సేవకులను భయపెట్టిన వాడు సేవకులను తయారు చేయడం ప్రారంభించాడు. విశ్వాసులను చెల్లాచెదరు చేసినవాడు విశ్వాసులను సమకూర్చడం ప్రారంభించాడు. ఆత్మల రక్షణ ఆపినవాడు ఆత్మలు రక్షించేవాడుగా మార్చబడ్డాడు. దేవుడు నిన్ను మార్చగలడు. దేవుడు నిన్ను మార్చగలడు. ఎస్, ఆకాశమంతా మేఘములతో నింపబడినట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సాక్ష్యాలు నేను వింటున్నాను. ఒకప్పుడు నాకేమీ లేని వాడిని, ఎంతో పేదతనంలో ఉన్నవాడిని, దిక్కులేని వాడిని, దిక్కులేని దానను నా దేవుడు ఆదరించాడు, నన్ను బాగు చేశాడు, నన్ను నిలబెట్టాడు, నా ఆత్మ రక్షించాడు, నాకు విడుదల ఇచ్చాడు. ఎన్ని సాక్ష్యాలు మనం వింటున్నాం. ఇదే సాక్ష్యం నీ నోట నుండి కూడా రాబోతుంది ఒక రోజున. దిక్కులేని నిన్ను దేవుడు దీవించబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. బలహీనులకు బలమిచ్చేవాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. గుండె మీద చేపెట్టి ఒక చేతిని ప్రభు తండ్రి, నీ కృపకై స్తోత్రం అని గట్టిగా చెప్పగలరా? అయ్యా నీ కృప నాకు దయచేయమని అడగండి గట్టిగా. అబండెన్స్ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, నాకు కావాలి దేవా. ప్రార్థిస్తాను. నీ ప్రజలను తాకండి, బలపరచండి, దీవించండి. నీ ప్రజల్లోకి నీ దీవెన వారి తలల మీదకి వెళ్ళును గాక. ఎటువంటి రోగాలతో బాధపడుతున్న క్యాన్సర్, టీబీ, ఆస్తమా, చర్మ వ్యాధులు, ఎముకల్లో, నరాల్లో, రక్తంలో, కీళ్లలో ఉన్న వ్యాధి రోగాలతో, లివర్లోను, కిడ్నీలోను ఏ రోగంతో బాధపడుతున్నా, చర్మ వ్యాధులతో బాధపడుతున్నా ప్రభు, స్త్రీలలో ఉన్న రోగాలైనా, పురుషుల్లో ఉన్న రోగాలైనా, గర్భసంచి విషయంలో ఉన్నటువంటి రోగాలు కానీ, బలహీనతలు కానీ, అలాగే ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లంతో ఉన్న స్త్రీలకు సంబంధించిన, పురుషులకు సంబంధించిన సకల వ్యాధులు యేసు నామములో తొలగిపోవును గాక. చీకటి వ్యాధులు మిమ్మల్ని వదిలిపోవును గాక. చీకటి రోగాలు మిమ్మల్ని వదిలిపోవును గాక యేసు నామములో. ఉద్యోగం లేక, వ్యాపారం లేక, గర్భఫలం లేక, అంత కొదువ, నా జీవితంలో ఏమీ లేదని ఏడుస్తున్న నీవు యేసు నామములో నీకున్న ప్రతి కొదువ తీర్చబడును గాక. దేవుని మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు నీ ప్రతి అవసరము, నీ ఇంట్లో ఉన్న ప్రతి అవసరం, నీ పిల్లలకు, నీ జీవితానికి ఉన్న అవసరం తీర్చబడును గాక. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉందువు గాక. ఆమేన్.
Life changing watch night prayer service. ఈ సంవత్సరాంతపు కృతజ్ఞత ప్రార్థనా సభ తేదీ డిసెంబర్ నెల 31వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమగును. స్థలం Secunderabad KGR gardens, Lingampalli JVN gardens, Kompally life changing revival church, Vijayawada M convention, Ramavarappadu ring, Visakhapatnam Gurajada కళాక్షేత్రంలోనూ జరుగును.
ఈ వాచ్ నైట్ ప్రేయర్ సర్వీస్లో అంతర్జాతీయ వర్తమానికులు, అభిషిక్తులైన దైవజనులు డాక్టర్ పిజే స్టీవెన్ పాలు గారు ప్రవచనాత్మకమైన వాక్య సందేశం అందించి ప్రత్యేకమైన ప్రార్థనలు చేసెదరు. నూతన సంవత్సరమును ఆశీర్వాదముగా మార్చుకొనుటకు, అనేకమైన ఆత్మీయ అద్భుతాలు పొందుకొనుటకు రండి, మాతో కలిసి దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. దేవుని సన్నిధిలో గడుపుతూ నూతన సంవత్సరంలోనికి ప్రవేశిద్దాం. Don't miss it. Life changing family blessing prayer meeting, నూతన సంవత్సర కుటుంబ ఆశీర్వాదపు ప్రార్థనా సభ. తేదీ జనవరి నెల 1వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి ప్రారంభమగును. స్థలం Secunderabad KGR gardens, Lingampalli JVN gardens, Kompally life changing revival church, Vijayawada M convention, Ramavarappadu ring, Visakhapatnam global prayer స్టేడియంలో జరుగును. అభిషిక్తులైన దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు డాక్టర్ పిజే స్టీవెన్ పాలు గారు, దైవజనరాలు శైలపాలు గారిచే నూతన సంవత్సరపు వాగ్దానంతో కూడిన శక్తివంతమైన వాక్య సందేశం అందించబడును. ఈ నూతన సంవత్సరంలో దైవీకమైన నడిపింపు, దైవీకమైన కాపుదల, దైవీకమైన పోషణ కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టుటకై దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుని దైవాశీర్వాదాలు పొందుదాం. Don't miss it.
Birthday జరుపుకునే వారికి happy birthday to all. May God bless you. Many more returns of the day. ప్రభు మిమ్మల్ని దీవించి దయాకిరీటం ధరింప చేయనుగాక. మీకు వాగ్దానం యెషయా 48:17 వచనం, నీవు నడవవలసిన త్రోవను నేను నడిపించుదును. Those who are celebrating birthday, this is the promise of God for you. He directs you in the way you should go. మీరు వెళ్ళాల్సిన మార్గాన్ని దేవుడు మీకు డైరెక్ట్ చేసి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. మరి వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే happy anniversary, many more returns of the day. God bless you. ప్రభు రాకడ ఆలస్యమైతే మీరు silver jubilee, golden jubilee, platinum జరుపుకునే కృప కూడా దేవుడు మీకు దయచేయునుగాక. నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పించుదును. I will give you honour and praise. Zephaniah 3:20 వచనం. ఈ వాగ్దానాన్ని బట్టి దంపతులని మిమ్మల్ని దేవుడు దీవించి ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలు పెరిగినట్లు, love and affection may increase between husband wife. Nothing in the world can come with you, but show your love and affection, it they will never forget. May God bless you. ఒకరి పట్ల ఒకరు సహనము ప్రేమ కలిగి ఉండువారుగా ప్రభు మీ కుటుంబాలను ఆదర్శ దంపతులుగా మార్చునుగాక. ఆమేన్. God bless you.